ఆంధ్ర ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనుకున్నారు?
TDP Janasena అని అనుకుంటున్నాను నేనైతే.
ఎందుకని?
కొత్త వాళ్ళు కూడా అవకాశం ఇవ్వాలి కదా. Pawan Kalyan ప్లస్ chandrababu నాయుడు అంటే పాత ఆయననే, ఆయన కూడా అనుభవం ఉంది, మంచి అన్నిట్లా అనేది అంటే బాగుంటుంది అనేది ఏదైనా కానీ.
మరి Pawan Kalyan చాలా మంది ఏమన్నారంటే ఆయనకు అనుభవం లేదు, ఆయన ఏం చేస్తాడు రాజకీయం అని అంటారు కొంతమంది. మీరేమో ఒక ఛాన్స్ ఇవ్వాలంటున్నారు. అసలు ఏది కరెక్ట్ అనుకున్నారు మీరైతే?
ఛాన్స్ ఎట్లా అంటే ఇప్పుడు కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అవకాశం ఇస్తే చూస్తారు కదా ఏం మంచి చేస్తారో ఏందో అనేది.
ఓకే,
పబ్లిక్కి కూడా అవకాశం ఇవ్వాలి కదా, పబ్లిక్ కూడా అవకాశం ఇవ్వాలి.
మరి అదే ఒక ఛాన్స్ జగన్ గారికి ఇచ్చారు కదా, జగన్ గారి పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది?
ఇక ఆయనది కూడా బాగానే ఉంది కానీ ఇప్పుడు ఎలక్షన్లో ఎవరు ఎవరికి ఓటేస్తారో తెలియదు.
ఓకే, కొంచెం అంటే డబ్బు రాజకీయాలు జరుగుతాయి అనుకున్నారా, లేకపోతే ఏదైనా మా కుల రాజకీయాలు జరుగుతాయి అనుకున్నారా మీరు?
అది ఇప్పుడు డబ్బులు పంచినోడు డబ్బులు ఇచ్చినని మీడియా వాళ్ళతో తెలుస్తుంది. అది డైరెక్ట్ ఎవడు పంచేది తెలియదు.
ఓకే,
అది పబ్లిక్ మీద ఆధారపడి ఉంటుంది. ఎవరు ఎవరికి ఓటేయాలో, ఎవడు అభివృద్ధి చేస్తాడో వాళ్ళకే తెలుస్తుంది. అది ఎట్లా పబ్లిక్ మీద ఆధారపడి ఉంటుంది. అది
అంటే ఆంధ్రాలో చాలా మంది ఏమంటారు అని అంటే కుల రాజకీయాలు జరుగుతున్నాయి, కాపులందరూ Pawan Kalyan చేస్తారు, చౌదరీస్ అందరూ chandrababu చేస్తారు, రెడ్డిస్ అందరూ జగనే చేస్తారు అని అంటారు కదా, అవన్నీ కరెక్ట్ అనుకుంటున్నారా?
ఇక అవన్నీ అయితే నాకు తెలియదు. నేను తెలిసింది ఒకటే, ఏపీ డెవలప్మెంట్ కావాలంటే ఎవరైతే మంచిగా చేస్తారో వాళ్ళకు స్వతంత్రంగా పోయి ఓటు వేయాలి కథమంత.
ఓకే ఓకే, డెవలప్మెంట్ జరగాలంటే మంచి వ్యక్తిని చూస్ చేసుకోవాలంటారు.
అది అది
మీ ఒపీనియన్లో అసలు మంచి వ్యక్తి అనే వాళ్ళు ఎవరు అనుకున్నారు మీరైతే? మీ ఇన్నాళ్ళు మీరు ఒక ఓటర్గా ఓటేసిన అనుభవంలో మీరైతే ఎవరు అనుకుంటున్నారు? ఒక మాట
నేను chandrababu నాయుడు అని అనుకుంటున్నాను.
chandrababu అయితే బెటర్ అనుకుంటున్నారు. ఇప్పుడు Janasena TDP కూటమి అనేది కలిసింది కదండి, ఆ కూటమిలో ఎవరికి ఎక్కువ సీట్లు వస్తాయి అనుకుంటున్నారు? అంటే ఎవరికి బెనిఫిట్ ఉంది అనుకుంటున్నారండి? chandrababu గారికి వాళ్ళు ఓట్ షేర్ ఉపయోగించుకొని వీళ్ళు బలపడతారు అనుకున్నారా, లేకపోతే TDP వాళ్ళు ఉపయోగించుకొని వీళ్ళిద్దరు బలపడతారు అనుకున్నారా మీరైతే?
అది ఇక మనం ఏం చెప్పలేం కానీ నెక్స్ట్ ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళకే తెలుసు, మనం ఏం చెప్పలేం దాని గురించి.
ఓకే, ఇప్పుడు కూటమి అయితే కనీసం ఎన్ని సీట్లు గెలుస్తుంది అనుకున్నారు మీరు? ఇప్పుడు 87 మెజారిటీ గెలవాలి,
సీట్ల గురించి అయితే నేనేం చెప్పలేను కానీ ఎవరు వాళ్ళు మంచిగా పోయి ఓటేస్తే చాలా అంతే,
అది మంచిగా పోయి ఓటేయాలి.
ఓటే అంతే. డబ్బుకి దానికి ఆశ పడకుండా పోయి ఓటేస్తే చాలా అంతే.
ఏ డబ్బులకి దేనికి ఆశపడకుండా.
దేనికి తాగుడికి దేనికి ఆశ పడకుండా పైసలు పంచితేనే ఓటు వేయడానికే కాదు, స్వతంత్రంగా ఓటేస్తేనే ఏదైనా అధికారి ఆ ఒకే ఒకటి సినిమా ఉంది చూడు, అట్లా వస్తే చాలని నేను అనుకుంటా.
ఓకే, అంటే ప్రజలు నిజాయితీగా ఉండి మంచి నాయకుడిని ఎన్నుకోవాలంటారు.
అంతే అంతే.